ప్రమాదకరమైన అణు యుద్ధం, న్యూక్లియర్ వార్ దెబ్బతీసే ప్రభావాలు భయంకరంగా ఉంటాయి. ఇవి కేవలం యుద్ధభూమి వరకు మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచమంతటా ప్రభావం చూపుతాయి. కొన్ని ముఖ్యమైన ప్రభావాలు తెలుగులో ఇక్కడ ఉన్నాయి. అణు యుద్ధ ప్రభావాలు. 1. తక్షణ ప్రభావం, ఇమ్మిడియట్ ఎఫెక్ట్స్. బాంబు పేలిన వెంటనే వెచ్చని తాపం, థర్మాల్ రేడియేషన్ వల్ల వేలాది మంది మరణించవచ్చు. విస్ఫోటనం, బ్లాస్ట్ వల్ల భవనాలు ధ్వంసమవుతాయి, ప్రజలు గాయపడి లేదా చనిపోతారు. రేడియేషన్ వల్ల తక్షణ మోతాదులోనే అనేక మంది మృతి చెందుతారు. 2. రేడియోధార్మిక ప్రభావం, రేడియోయాక్టివ్ ఫోల్అవుట్. పేలుళ్ల తర్వాత వచ్చే రేడియోధార్మిక ధూళి, ఫోల్అవుట్ భూమిని కాలుష్యానికి గురిచేస్తుంది. ఇది వాయువుతో, నీటితో, ఆహారంతో మన శరీరంలోకి ప్రవేశించి క్యాన్సర్, జన్యుపరమైన లోపాలు కలిగిస్తుంది. 3. పర్యావరణ ప్రభావాలు. న్యూక్లియర్ వింటర్ అనే పదజాలం ఉంది. అనగా బాంబుల పేలుళ్ల వల్ల ఉత్పన్నమయ్యే ధూళి, పొగ వంటివి సూర్యకాంతిని ఆపేస్తాయి.